శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మీకు ఒక విషయం చెప్తున్నానండి. అది మన భాష గురించి. ఇప్పుడు మన తెలుగు భాష చాలా రకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు. ఇదివరకు భాషకి ఒక పద్ధతి ఉండేది, అలాగే మాట్లాడాలి అంటే ఎవరు తెలంగాణ వాళ్ళది వాళ్ళ స్లాంగ్ వాళ్ళకు ఉంటుంది, మనకి మనకుంటుంది, ఆంధ్ర వాళ్ళకి. అయితే దాని గురించి నేను చెప్పడం లేదు. భాషలో ఉపయోగించని పదాలు అతి తేలికగా ఉపయోగించేస్తున్నారు. చాలా వరకు సినిమాల్లో రాసేస్తున్నారు. యువత, చిన్నపిల్లలు, ఇంకా చిన్నపిల్లలు 10 ఏళ్ల లోపు పిల్లలు వాటిని అవలీలగా ఉపయోగించేస్తున్నారు ఆ పదాలని. చాలామంది ఆడవాళ్ళు, పెద్ద ఆడవాళ్ళు, పిల్లలు కూడా వాడుతున్నారు ఈ మధ్య. ఆడపిల్లలు, వయసులో ఉన్నవాళ్ళు, పెద్ద ఆడవాళ్ళు కూడా వాడుతున్నారు. నేను ఆశ్చర్యపోయాను కూడా చూసి. భాష అంటే సరస్వతీదేవి అండి. ఎంతసేపు లక్ష్మీదేవిని ఎన్ని కోట్లున్నా లక్ష్మీదేవి రావాలి, లక్ష్మీదేవికి ఇలా పూజ చేయండి, లక్ష్మీదేవికి అలా పూజ చేయండి అంటే చేసేస్తారు. సరే, దుర్గమ్మ వారిని సకల సౌభాగ్యాలు కావాలని, మనకి శక్తి కావాలని ఆ దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తారు. అదే సరస్వతీదేవికి వచ్చేటప్పటికి సరస్వతీ పూజ చేస్తారు. ఏ దసరాల్లోనో సరస్వతీ దేవి పుట్టినరోజు నాడో, ఏ శ్రీ పంచమి నాడో మాఘమాసంలో చేస్తారే తప్ప చదువుకోవాలని మళ్ళీ దండం పెట్టుకుంటారు. భాషకి గౌరవం ఇస్తేనే ఆ తల్లి కరుణిస్తుంది అన్న జ్ఞానం ఎవరికీ ఉండడం లేదండి. నేను ఇలా కఠినంగా జ్ఞానం అన్న మాట వాడానని ఏం అనుకోవద్దు. కానీ భాష ఎంత వక్రగా కుంతలు తొక్కుతోందో చూస్తుంటే చాలా బాధగా ఉందండి. ఇదివరకు సినిమాల్లో కవులు వాళ్ళు కూడా మాటల రచయితలు చాలా హుందాగా రాసేవారు. ఇప్పుడు భాష చాలా చవకైపోయిందండి. బయట ఉపయోగించే భాష అవనివ్వండి, ఎవరు అవనివ్వండి, ఈ యూట్యూబర్స్ కూడా కొంతమంది కుర్రవాళ్ళు చేసేటప్పుడు వాళ్ళ భాష అవనివ్వండి, చాలా బాగుండడం లేదు. చాలా తేలిగ్గా మాట్లాడేస్తున్నారు. అంటే ఎలా అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇది ఇప్పటి మాట కాదు, ఒక 20 ఏళ్ల క్రితం మా చిన్నబ్బాయికి ఒక 6 సంవత్సరాలు ఉంటాయి అప్పుడు, 5-6 మధ్యలో అనమాట. అంటే వాడికి పెళ్ళైపోయింది అంటే వాడికి చిన్నప్పుడు 23 ఏళ్ళకే పెళ్లి చేసాం. అయితే జాబ్ వచ్చేసింది, అయిన సంబంధం కావాల్సిన వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు, మాకు కావాల్సిన వాళ్ళే అని చెప్పి ఇద్దరికీ చేసేసాం పెళ్ళి.
అప్పటికి వాడికి 6వ సంవత్సరమే, 20 ఏళ్ల క్రితం, 5, 6 మధ్యలో ఉంటుంది. అల్లరి నరేష్ సినిమా ఒకటి వచ్చిందండి. అందులో అస్తమాను ఈ పదాన్ని నేను వాడకూడదు, కానీ మీకు చెప్తే తప్ప తెలియదని వాడుతున్నాను. బొంగు బొంగు అంటూ ఉండేవాడు. వీడికి తెలియక అదే పదాన్ని పట్టుకుని టీవీలో చూసి అస్తమాను యాడ్స్ వచ్చేవి. ఆ యాడ్స్ వచ్చినప్పుడల్లా ఆ పదాన్ని చూసి వీడు వాడడం మొదలెట్టేవాడు. ఎన్ని విధాలా కేకలేసినా ఏం చేసినా ఓ 2 రోజులు ఊరుకునేవాడు, మళ్ళీ వాడేవాడు. ఎవరన్నా బంధువులు వాళ్ళు వచ్చినప్పుడు తల కొట్టేసినట్టు ఉండేది అనమాట. వాడి చేత ఆ పదాన్ని నేను మార్పించడానికి చాలా అవస్థలు పడి మొత్తానికి మాన్పించాను. కానీ అలాంటి పదాలు పిల్లల మీద చాలా ప్రభావం చూపించి ఇప్పటికి కూడా అవి చాలా అవలీలగా మాట్లాడేస్తున్నారు. అది తప్పని కానీ ఒప్పని కానీ ఆడపిల్లలు సహితం ప్రతి వాళ్ళు మాట్లాడేస్తున్నారు. కానీ భాష మన భాష అది కాదండి. భాషకి ఒక గౌరవం, ఒక పద్ధతి ఉంటుంది. అలాగే మాట్లాడాలి. అలా మాట్లాడితేనే దాన్ని భాష అంటారు. అంతేగాని ఎలా పడితే అలా మాట్లాడేస్తే ఆ తల్లిని తలదించుకునేలా చేయడమే ఆ సరస్వతీదేవిని. అది ఎవ్వరికీ అర్థం అవడం లేదు. ఎంతసేపు ఈ యూట్యూబర్స్ కూడా మీరు ఇలా చేయండి, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, మీరు అలా చేయండి లక్ష్మీదేవి వస్తుంది అని. ఎవరికైనా లక్ష్మీదేవి వచ్చింది అంటే వాళ్ళ పూర్వజన్మ పాప కర్మాలను బట్టే వస్తుందండి. ఇప్పుడు మనం ఏదో చేసేసి తాపత్రయపడినంత మాత్రాన ఆవిడొచ్చి కురిసిపోదు. ఒక పద్ధతి లేని వాళ్ళ దగ్గర కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండడం కూడా నేను చూశాను. ఓహో, వాళ్ళ పూర్వజన్మ బాగా బ్యాంక్ బ్యాలెన్స్ లాగే పుణ్యాన్ని ఎక్కువ దాచుకుని ఉండుంటారు, అందువల్ల అని అనుకున్నాను. అంటే అలా అని లక్ష్మీదేవిని గురించి మీకు ఇష్టం, మీకు కావాల్సిన పద్ధతులు చేసుకుని ఆవిడ వచ్చేలా దండం పెట్టుకోండి, నేను కాదన్ను. కానీ ఆ తల్లి సరస్వతికి కూడా అంత గౌరవం ఇవ్వాలండి. మనకేదో పరీక్షలు వచ్చేస్తేనో ఏదైనా చదువుకోవాలంటేనో పాస్ అయిపోవాలి అలా అని దండాలు పెట్టుకోవడం కాదు. ఆ తల్లికి మనం మాట్లాడే భాష ఒక మర్యాదపూర్వకమైన భాష ఉండాలి. మన పిల్లలకి అదే నేర్పాలి, మన మనవలకి అదే నేర్పాలి. ఏది పడితే అది మాట్లాడేయకూడదు. ఏది పడితే అది నవ్వు వచ్చేస్తుంది కదా అని కొంచెం అబ్యూజ్ లాంగ్వేజ్ అది వాడేస్తున్నారు. ఆ టైంకి ఏదో నవ్వుగా ఉన్నట్టు అనిపిస్తుంది కుర్రాళ్ళకి, కానీ అది చాలా అసహ్యకరమైన పద్ధతి. పెద్దవాళ్ళు సరిదిద్దవలసిన బాధ్యత తప్పకుండా వాళ్ళ మీద ఉందండి. అంటే వినరు మాట అని అనుకోవచ్చు, చెప్పడం మన ప్రయత్నం, మనం చెయ్యాలి కదా, చెప్తూ ఉండడమే. నాకు ఏదైనా ఏమనిపిస్తుందంటే 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు, 50 సార్లైనా చెప్తే ఒక మనిషికి 10 సార్లు ఆ మాట ఎప్పటికో అప్పటికే అంటుతుంది కదా అని అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళకైనా, ఈ విషయాలని కాదు ఏ విషయాలైనా మా ఇంట్లో వాళ్ళకి కూడా, పిల్లలకి అందరికీను అలా చెప్తూ ఉంటాను ఏదైనా నచ్చని విషయం ఉంటే.
అప్పటికప్పుడు వాళ్ళు ఏం పెద్ద వినేయరు. కానీ నేను వాళ్ళు విసుక్కున్నా ఏం చేసినా చెప్తూనే ఉంటాను. ఇప్పుడు చూడండి, మీకు రోజు సోమవారం ఇలా చేయండి, మంగళవారం ఇలా చేయండి అని చెప్పేదాన్ని. ఈ మధ్య కొంచెం తగ్గించాను. కానీ అంటే అలా చెయ్యరని కాదు, కొంతమంది చెయ్యని వాళ్ళు ఉంటే అలా దేవుడికి ఏ రోజు ఆ ప్రార్థన ఆ రోజు చేసుకుని బాగుంటారా అందరూ అని, అంతకన్నా ఏమీ లేదు. అలాగే ఇంట్లో వాళ్ళకు కూడా ఎప్పటికైనా నాటుతుంది వాళ్ళ బుర్రలో అది చెప్పగా చెప్పగా చెప్పగా. వాళ్ళు ఏదో విసుక్కున్నారని మనం మానేయడం కాదు, మన బాధ్యత వదిలేయడం కాదు అని నా ఉద్దేశం. అందుకని మీరందరూ కూడా, అంటే మీరు అలా లేరని కాదు, కానీ చాలామంది నేను పెద్ద ఆడవాళ్ళని చూస్తున్నాను, వాళ్ళే మాట్లాడేస్తున్నారు. అలాగే యువతలో ఆడపిల్లలు కూడా మాట్లాడేస్తున్నారు. ఇదివరకు కొంచెం మగ పిల్లలు బయట తిరిగి వాళ్ళు వాళ్ళే అలా కొంచెం ఉపయోగించేవారు ఏది పడితే అది. ఇప్పుడు అలాంటి భేదం లేకుండా అందరూ వాడేస్తున్నారు. దయచేసి అలాంటి తేలిక పదాలు ఎవ్వరూ వాడద్దండి. ఆ తల్లి మనసు ఎంతో శోభిస్తుంది సరస్వతీదేవిది. ఆవిడకు ఒక చక్కని భాష ఉంది, చక్కని పద్ధతి ఉంది. ఆ భాషని మనం ఉపయోగించుకుని, అంటే ఎవరి స్లాంగ్ ఎవరి వేంపు పద్ధతిని నేను తప్పు పట్టట్లేదు. అందులో ఉపయోగించే అసభ్యకరమైన అతి తేలికైన పదాలు వాటిని మనం వాడకూడదు అసలు. అవి వాడకండి ఎవరు. నేను చెప్పాను కదా ఇందాక సినిమాలో చిన్న ఉదాహరణ మా అబ్బాయి గురించి, అలాంటి పదాలు వాడకూడదండి. అలా ఎవ్వరూ వాడద్దు. ఆ తల్లి సరస్వతీదేవికి అసలు ఎంతో మనం రోజు నమస్కరించుకోవాలండి. నేను ఎప్పుడూ అదే చెప్తాను కదా, ఎంతసేపు డబ్బు డబ్బు అని పాకులాడుతారు, లక్ష్మీదేవి ఎలా ప్రసన్నురాలు అవుతుందా అని పాకులాడుతారు. లక్ష్మి ముఖ్యమే, అది లేకపోతే ధనం లేకపోతే ఏమీ లేదు. కానీ ఎప్పుడైతే సరస్వతి అనుగ్రహం మన మీద ఉందో, జ్ఞానం ఉందో మనకి, మనం చేసే పనులన్నీ సవ్యంగా ఉండి ఆ తల్లి కీర్తి ప్రతిష్టని, సంపదని, గౌరవాన్ని అన్నిటినీ మనం తీసుకొచ్చి పెడుతుందండి ఆ తల్లి కటాక్షం ఉంటే. అది ఎవరూ తెలుసుకోవడం లేదు. దయచేసి అందరూ కూడా ఆ తల్లిని గౌరవించండి. మర్యాదకు పూర్వకమైన మాటలే మాట్లాడండి. ఆడవాళ్ళవని మగవాళ్ళవని ఎవరైనా, ఏ వయసు వాళ్ళైనా. మీ పిల్లలకి అవే అలవాటు చేయండి, మీ మనవలకి అవే అలవాటు చేయండి. నేను ఇలా చెప్తున్నానని ఇంకో మరో విధంగా అనుకోవద్దు. నేను మీ ఇంట్లో ఒక సభ్యురాలాగే చెప్తున్నాను కదా, మా వాళ్ళకి 10 సార్లు చెప్తాను ఏదైనా వాళ్ళు వినని విషయం ఏదైనా ఉంటేను అని. అలాగే మీకు చెప్తున్నాను అని అనుకుని ఎవరైనా అలా మాట్లాడే వాళ్ళు ఉంటే అలా మానేసేయండి. అతి సునాయాసంగా తేలికగా తేలిక మాటలు మాట్లాడద్దు. మీకంటూ ఒక గౌరవాన్ని, హుందాతనాన్ని ఆపాదించుకోవాలి. ఆపాదించుకుని ఆ సరస్వతీదేవిని ఎల్లప్పుడూ గౌరవపూర్వకమైన మాటలే మాట్లాడాలి. ఆ తల్లి అప్పుడే సంతుష్టురాలు అవుతుంది. నా మాటలు మీకు అర్థమయ్యాయి అనుకుంటాను. ఉంటాను. మీ విజయపన్నాల.